అయిపోయింది. కొంచెం టైం ఉంది కాబట్టి మనం ఒకసారి ఇట్లా కంపారిజన్ చేద్దాం. ఏది కష్టమని, సాఫ్ట్వేరా ఫార్మింగా అసలు సంబంధమే లేదు, కంపారిజనే లేదు. బట్ ఊరికి ఇప్పుడు మనకి పని లేదు కాబట్టి అట్లా చేద్దాం, మాట్లాడుకుందాం. ఇప్పుడు ఫస్ట్ టైమింగ్స్ నుంచి. టైమింగ్స్ ఏముంటాయి మనకి? 8 hours అంటారు కానీ ఇంకెక్కువనే చేస్తాం. లైక్ ఎప్పుడైనా ఎమర్జెన్సీ డెలివరీ ప్రొడక్షన్ అని అంటున్నప్పుడు మనం ఇంటికి పోయినా కూడా వర్క్ చేయాలి. ఇప్పుడు వీళ్ళకైతే, ఇప్పుడు వీళ్ళు ఏ టైంకి వచ్చారు అంటే ఇది వరి కోయడం కాబట్టి మార్నింగ్ 5:30కి వచ్చారు, 8-9 కల్లా వెళ్ళిపోతారు. వాళ్ళకి మేబీ 500 ఉంటుంది. ఒకవేళ నార్మల్గా చూస్తే ఇప్పుడు నాటేయడం అవన్నీ నార్మల్ వర్క్లు అయితే వాళ్ళు 10 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటలకు పోతారు. సేమ్ అదే ఈ 8 to 9 hours. Okay, ఇందులో వీళ్ళు కొంచెం బెటరే. బెటర్ అంటే బెటర్ కాదు మళ్ళీ, ఎందుకంటే అప్పుడప్పుడు ఒకవేళ భూమి ఉన్న వాళ్ళైతే 4 గంటలకు వచ్చి మోటార్ వేయాలి, అది కష్టమే మళ్ళీ. అంటే టైమింగ్స్ ఏం లేవు వీళ్ళకి, ఎప్పుడు పడితే అప్పుడు చేయాలి. మన టైమింగ్స్ ఉన్నాయి, మనం కూడా అప్పుడప్పుడు సమ్ టైమ్స్. కాకపోతే మనకి ఎక్స్ట్రా చేస్తే ఎక్స్ట్రా పే అది ఇది ఉంటుంది కొన్ని ప్రాజెక్ట్స్లో. సో ఇది తీసేద్దాం. టైమింగ్స్ తర్వాత శాలరీ. శాలరీ మనకి ఇప్పుడు సపోజ్ మనం ఒకరోజు మనకి చేయాలనిపించలేదు, అప్పుడప్పుడు మధ్యలో బయటికి వెళ్తాం, వర్క్లో ఉన్నప్పుడు లంచ్కి అని చెప్పి గంట తీసుకుంటాం, తిరుగుతాం, కాఫీ అని చెప్పి టీ అని చెప్పి. మనకి కూడా వర్క్ ఉంటుంది, బట్ శాలరీ మనం చేసినా చేయకపోయినా వస్తుంది. అంటే ఆ మంత్ మనం చేసినా చేయకపోయినా మనకి డబ్బులు వస్తాయి. కానీ ఫార్మింగ్లో రావు. ఆ రోజు చేస్తే ఆ రోజు నెక్స్ట్ డే ఇస్తారు డబ్బులు, చేయకపోతే ఇవ్వరు. ఒకవేళ మధ్యలో సరే పనికి వచ్చాం, పనికి వచ్చిన తర్వాత ఏదో అయింది సంథింగ్, లైక్ ఏదో ఫీవర్ వచ్చింది, లేకపోతే సంథింగ్ ఏదో ఒకటి అయింది, మోషన్స్ అయినా వామిటింగ్స్ అయినా అలాగా అలా వస్తే వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఇస్తారా? ఇవ్వరు. ఫుల్ డే చేస్తేనే ఇస్తారు. నెక్స్ట్ ఇంకా శాలరీ అయిపోయింది. వాళ్ళకి డే వస్తుంది. ఒకవేళ నిజంగా ఓన్ ల్యాండ్ ఉన్న వాళ్ళకైతే వాళ్ళు వెళ్ళాలి, అంటే ఒకరికొకరు వెళ్తారు బదల్లాగా, అంటే వాళ్ళకి వస్తే మళ్ళీ వీళ్ళు వెళ్తారు, డబ్బులు ఇవ్వని అవసరం లేదు, జస్ట్ మాన్యువల్ వర్క్ని ఎక్స్చేంజ్ చేసుకుంటారు అంతే. అండ్ ఇంకా మళ్ళీ ఓన్ ల్యాండ్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు వస్తాయి డబ్బులు? 6 months తర్వాత. మనం ఒక 1 మంత్లో మనం వర్క్ చేసినా ఒక డే లేకపోతే ఒక 2-3 hours చేయకపోయినా మనకి శాలరీ మాత్రం వచ్చేస్తుంది. వీళ్ళు అంటే మనం కష్టపడుతున్నా మనకి డబ్బులు వస్తుంది. మరి ఫార్మింగ్లో కష్టపడతారు, లైక్ 100కి 200% ఇస్తారు.
మనీ రావడం అంతా వీళ్ళ చేతిలో లేదు. ఇప్పుడు కోస్తున్నారా, ఈ ఈవినింగ్కి వర్షం పడింది అనుకో, 6 నెలలు చేసిన వర్క్ అంతా ఖతం అయిపోయి. ఇంకా డబ్బులు ఎవరిని అడుగుతారు? ఎవరు ఇయ్యరు, నష్టపరిహారం ఇయ్యరు, ఏమి ఇయ్యరు, ఏమి ఇయ్యరు. జస్ట్ వస్తారు, చూస్తారు, చూడని కూడా చూడరు. మా విలేజ్లో అయితే అసలు ఎవరు రారు. సో వీళ్ళకు మనీ వచ్చి డిపెండ్ అయ్యేది వాళ్ళ కష్టం కాదు. వాళ్ళు మనం కష్టం చేస్తే వస్తుంది, వాళ్ళు కష్టం చేసినా రాదు. అది దేవుడి మీద ఆధారం, ఇంకా అంతే. దేవుడు ఫెసిలిటీస్ గురించి మాట్లాడుకుందాం. మనకి లోన్స్ ఇస్తారు, అఫ్కోర్స్ వీళ్ళకి లోన్స్ ఇస్తారు. మనకి అంటే వ్యాలెట్లో మనకి డబ్బులు ఉంటాయి, ఏమైనా హెల్త్కి ఏమైనా అయితే వీళ్ళకి ఉండవు. వీళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ కదా. ఇక్కడ పొలాలలో ఏంటి పాములు ఉండొచ్చు, ఈ కొడలతో పనిచేస్తున్నాం కాబట్టి కోయచ్చు, బావిలు ఉంటాయి పడవచ్చు. మనకి మేబీ ఫైర్ యాక్సిడెంట్ అవి అవుతాయి. మనకి రిస్క్ ఫ్యాక్టర్ తక్కువ కొంచెం, కానీ వీళ్ళకి ఎక్కువ. అయినా వీళ్ళకి ఏం లేదు, ఆ ఫెసిలిటీస్ ఎవరు ఇవ్వరు. ఏమన్నా అయితే వీళ్ళే చూసుకోవాలి. అంటే వీళ్ళకి ఇస్తారు, కాకపోతే ఇప్పుడు పాము కుట్టింది అనుకోండి, పొలంలో పాము కుట్టి ఏమన్నా అయితే ఏమి ఇవ్వరు, చచ్చిపోతే అప్పుడు ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు ఇవ్వడం కోసం చచ్చిపోలేము కదా మనం. సో అట్లా అంటే డేంజర్ ఎక్కువ ఉంది, ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి. అండ్ ఇంకా చాలానే ఉన్నాయి కంపేర్ చేసుకోవడానికి. మనకి సాటర్డే సండే ఆఫ్. ఆఫ్ అనగానే మార్నింగ్ లేస్తారు ఎవరైనా, ఆఫ్టర్నూన్ లేస్తారు. కానీ వీళ్ళకి సాటర్డే లేదు, సండే లేదు, ఏం లేదు. ఇంకా వీళ్ళకి వర్క్ లేకపోతేనే కష్టం. వీళ్ళకంటే అంటే మాకే వర్క్ లేక, మనకి వర్క్ లేకపోతే సాటర్డే సండే వస్తే హాయిగా ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, ఇంట్లో తినొచ్చు, మూవీస్ పెట్టుకొని
చూస్తాం, స్పెషల్ చేసుకొని తింటాం. అంటే వర్క్ లేదంటే మనకి హ్యాపీ, ఎందుకంటే మన శాలరీ మనకు వస్తుంది, వర్క్ ఉన్నా లేకున్నా హాలిడేస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ వర్క్ లేకపోతే కష్టం. వర్క్ ఎవరైనా పిలవలేదు ఈరోజు అంటే అడిగి మరీ వెళ్తారు, ఎందుకంటే ఆ రోజు డబ్బులు వేస్ట్ కదా, వాళ్ళు ఇంట్లో ఉండి ఏం చేస్తారు. సో ఇక్కడ పని లేకపోతే కష్టం, పని చేయడం ఇంకా కష్టం. ఇలాంటివి చాలానే ఉన్నాయి. సో దేని కష్టం దాందే. కానీ సాఫ్ట్వేర్లో చేసిన కష్టానికి లైక్ మనకి సాఫ్ట్వేర్ అని కాదు, ఏ ఫీల్డ్లో అయినా, వ్యవసాయం కాకుండా ఏ ఫీల్డ్లో అంటే, ఫీల్డ్ అంటే లైక్ జాబ్ ఏదైతే మనకి నెలకి శాలరీ వచ్చే జాబ్స్ ఉంటాయి కదా, అవన్నీ బేస్డ్ ఆన్ మన కష్టం. అంటే మనం కష్టం చేస్తే ఆ మంత్లీ శాలరీ వస్తుంది, మన పర్ఫార్మెన్స్ బట్టి మనకి ఇంక్రిమెంట్లు బ్యానర్లు అవి ఇవి ఉంటాయి. కానీ ఇక్కడ
అన్ని ఫీల్డ్స్లో లాగా కాకుండా ఒక ఫార్మింగ్లో మాత్రం ఏంటంటే ఎంత కష్టం చేసినా రిజల్ట్ మాత్రం దేవుడి పైన ఆధారపడి ఉంటుంది. అదేంటో మరి, అంటే వీళ్ళు చేసిన కష్టానికి ఎప్పుడు కరెక్ట్ రిజల్ట్, కరెక్ట్ ఫలితం రానే రాదు, అస్సలు రాదు. ఎంత కష్టపడ్డా రాదు. అది ఇంకా దేవుడి పైన ఆధారపడి ఉంటుంది. అందరు అంటారు.